హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Sumi Sumalatha Blogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరందరూ చాలా బాగున్నారనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈరోజు అయితే తలకాయ కాళ్ళు కర్రీ చూపించబోతున్నానండి. కొంచెం దగ్గరగా గ్రేవీ కర్రీ లాగా చూపించబోతున్నాను మా అమ్మ స్టైల్లో. ఇది మొన్న మేము సండే వెళ్ళినప్పుడు చేశారండి ఇది. ఇంకా ముందుగా మనం ఏం చేయాలంటే గరం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. డ్రై రోస్ట్ చేయాలన్నమాట. ఇవన్నీ ధనియాలు, కొబ్బరి, ఎండు కొబ్బరి, 2 ఇలాచి, 1 ఇంచు చెక్క, ఒక 4-5 లవంగాలు, ఒక స్పూన్ మన గసగసాలండి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసేసి చల్లారాక మిక్సీ పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ తలకాయ కాళ్ళు ఏంటంటే కాలుస్తారు కదా, బ్లాక్గా ఉంటుంది. మనం బాగా నీట్గా చాకుతో క్లీన్ చేసుకున్నాక మనం కళ్ళుప్పు వేసి ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఇది కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. ఇంకా let's go to start. ఇది ప్యాన్ పెట్టుకొని మనం ఆనియన్ పేస్ట్ అండి, ఆనియన్ పేస్ట్, పచ్చిమిర్చి చీలికలు వేయాలి. ఆయిల్ కాగాక అవి బాగా ఎర్రగా వేగాక మనం ఈ ముక్కలు వేసేయడమే. క్లీన్ చేసుకున్న తలకాయ కాళ్ళు ముక్కలు వేసేయడమే. బాగా కొద్దిగా వేగాక పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బాగా వేయించాలండి. కట్టెల పొయ్యి మీద చేస్తాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కట్టెల పొయ్యి మీద ఏది చేసినా చాలా టేస్టీగా ఉంటుంది, ఎట్లా చేసినా సరే. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి చూడండి వేసి బాగా మనం మీడియం, అంటే మరీ ఎక్కువ మంట కూడా పెట్టకూడదండి. ఎక్కువ మంట పెట్టినా ఎక్కువ మాడిపోతుంది అనమాట, ఎక్కువ బాగా మళ్ళీ బ్లాక్ అయిపోతుంది అనమాట. సరిపడా మంట మనం బాగా నీట్గా పెట్టుకుని వండుకుంటే చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఇక్కడ ఉప్పు, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగాక నేను ఒకే ఒక టమోటా అండి, అమ్మ అయితే వేయదు, నేనైతే వేయమని చెప్తే ఇంకొక టమోటా వేశారు. ఒకే ఒక టమోటా వేసి వేయించేసేసారు. టమోటా వేసాక బాగా మగ్గడానికి మనం కాసేపు మూత పెట్టేసేస్తే బాగా టమోటా మగ్గుతుంది కదా, ఆ ముక్కలు కూడా నూనెలో బాగా వేగుతాయి. ఇంకా సరిపడా మనకు కారం వేసుకోవడమేనండి. దీనిలో ఎక్కువ ఏమి ఓ ప్రాసెస్ అంటే పెద్ద ప్రాసెస్ అయితే ఏం కాదండి, సింపుల్గానే అయిపోతుంది. కారం మనకి కొంచెం, మేమైతే కారం ఎక్కువే తింటాము. కారం మనకి సరిపడా వేసేసుకుని కొద్దిగా బాగా వేగనిచ్చాక వాటర్ అండి బాగా ఎక్కువ పోసేయాలండి, ఫుల్గా మన పాన్ నిండుగా పోసేయాలి. ఎందుకంటే అవి బోన్స్తో కూడా ఉడికితే కనుక మనకి టేస్ట్ బాగుంటుంది. ఆ బోన్స్ కూడా బాగా ఉడికిపోవాలి. కుక్కర్లో పెడతారు కానీ చాలామంది కుక్కర్లో అంత టేస్ట్ ఉండదు. అందుకని మేమైతే అసలు డైరెక్ట్గానే వండుతానికి ట్రై చేసాము. ఇంకా అదే కాక కట్టెల పొయ్యి మీద కాబట్టి కాసేపు బాగా ఉడికినా ఇంకా టేస్ట్ బాగుంటుందిలే అన్నట్లు ట్రై చేసేసాం. ఇది మధ్యలో బ్రెయిన్ వేసానండి, అది క్లిప్పింగ్ మిస్ అయింది. మధ్యలో వేయాలండి, అంత వాటర్ అంతా వేసాక బాగా వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఈ బ్రెయిన్ వేసేస్తే బాగా నీట్గా అది కూడా బాగా ఉడుకుతుంది అనమాట. ముందే వేస్తే మనం కలుపుతూ ఉంటాం కదా, ఆ బ్రెయిన్ అంతా కర్రీ అంతా అయిపోద్ది, గలీజ్గా బాగోదు. ఇట్లా అయితే ఒక ముద్దగా ఉడుకుతుంది, బాగుంటుంది. ఇది చిన్నపిల్లలకి పెడితే చాలా చాలా మంచిది కదా.
చూడండి, అంతా రెడీ అయిపోయిందండి. ఇంకా మసాలా పొడి వేసుకుందాం మనం. మసాలా పొడి వేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. నేనైతే ఆ రోజు సంగటి చేశానండి. సంగటి కాంబినేషన్కి చాలా చాలా బాగుంది. పిల్లలందరూ బాగా తిన్నారు. మా పిల్లలు అయితే ఉట్టి కర్రీ తిన్నారు. ఆ క్లిప్పింగ్ తీసాను అని చెప్పింది మా పాప, తీయలేదు. మా చిన్న చిన్న పిల్లలు కూడా తినేశారు. మా చెల్లి వాళ్ళ పిల్లలు సూప్ సూప్ అని తినేశారండి. అసలు ఉట్టి కర్రీయే తిన్నారు. చాలా బాగుంటుంది. నా స్టైల్లో తప్పకుండా మీరు ట్రై చేస్తారనుకుంటున్నాను. సింపుల్ అండ్ టేస్టీ తలకాయ కాళ్ళు కర్రీ. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. Thank you so much. ఇదిగోండి, ఇక్కడ సంగటి రెడీ అయింది. ఇంకా నేను ప్లేట్లో పెడుతున్నాను. Thank you for watching. Bye bye. See you. Love you to all.